హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleswari. Welcome back to Malleswari kitchen. ఈరోజు వీడియోలో చింతపండు పులిహోర చాలా ఈజీగా ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. మనకి గుళ్ళో ప్రసాదం లాగే చాలా కమ్మగా చాలా టేస్టీగా ఉండిద్ది. ఏ పండగ అయినా ఏ శుభకార్యాలకైనా ఎక్కువగా పులిహోర అనేది చేస్తూ ఉంటాం. కాకపోతే మనకి చింతపండు పులిహోర అనగానే కొద్దిగా ప్రాసెస్ ఎక్కువ ఉండిద్ది. పులుసు తీసుకోవటం, చింతపండు నానబెట్టుకోవటం, ఇలా కొద్దిగా ప్రాసెస్ అనేది ఎక్కువ ఉండిద్ది కాబట్టి ఎక్కువ నిమ్మకాయ పులిహోర చేస్తూ ఉంటారు. కానీ చింతపండు పులిహోర కూడా చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఈ పులిహోర చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను రైస్ కుక్కర్లో అన్నాన్ని ఉడికిస్తున్నాను కాబట్టి రైస్ కుక్కర్ గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాసు బియ్యాన్ని తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసుల వాటర్ చొప్పున పోసుకుంటున్నాను. అదే మీరు ప్రెషర్ కుక్కర్లో అన్నాన్ని వండినట్టయితే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల వాటర్ పోసుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ రైస్ కుక్కర్లో గిన్నెను కూడా పెట్టేసి అన్నాన్ని ఉడకనిద్దాం. ఈలోగా ఒక 50 గ్రాముల చింతపండుని తీసుకోవాలి. ఇందులో విత్తనాలు కానీ ఎలాంటి పీసులు కానీ లేకుండా తీసేసుకోవాలి. ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత ఉండిద్దండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇంత చింతపండుని తీసుకొని ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాసు వాటర్ని తీసుకొని బాగా మరిగించి ఈ వాటర్లోకి మనం తీసుకున్న చింతపండుని వేసుకోవాలి. ఈ చింతపండు అంతా మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ అయితే సరిపోతాయి. ఇలా చింతపండుని అంతా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక 5 నిమిషాల పాటు చింతపండుని వాటర్లో నాననివ్వాలి. ఈలోగా ఈ పులిహోర చేసుకోవడానికి ఒక పొడి కావాలి. ఆ పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక స్పూను పచ్చిశనగపప్పు వేసుకోవాలి. అలాగే ఒక స్పూను మినపగుళ్ళు, ఒక అర స్పూను మిరియాలు వేసుకొని ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని వీటిని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, ఒక స్పూను నువ్వులు, ఒక పావు టీ స్పూను మెంతులు. మెంతులు ఎక్కువ వేసుకుంటే పులిహోర చేదు వచ్చేసిద్దండి. సో అందుకని ఒక పావు టీ స్పూన్ మాత్రమే వేసుకోండి. అలాగే ఒక అర స్పూను ఆవాలు వేసుకోవాలి. ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకొని వీటన్నిటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. కనీసం 2 నుంచి 4 నిమిషాలైనా సరే మంటని మీడియంలో పెట్టేసుకొని ఇవేవి మాడకుండా ఇలా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా మెత్తగా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఈలోగా చింతపండు కూడా నానిందండి. ఈ చింతపండుని మనం మిక్సీ వేసిన పొడిని ఒక బౌల్లో తీసి పెట్టుకొని ఇదే మిక్సీ జార్లోకి ఈ చింతపండుని వేసుకోవాలి. అలాగే ఇందులోని వాటర్ కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి.
ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. చింతపండు పులిహోరలోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుండిద్ది. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 7 నుంచి 8 ఎండుమిరపకాయలు వేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్లు తాలింపు గింజలు వేసుకొని వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఒక అరకప్పు పల్లీలు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ పల్లీలు ఫ్రై అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పల్లీలు కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 6 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10 జీడిపప్పు. జీడిపప్పు అనేది పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు కావాలంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మాత్రం స్కిప్ చేసేయకుండా కంపల్సరీగా వేసుకోండి. ఇంగువ వేస్తేనే ఈ పులిహోరకి మంచి టేస్ట్ అనేది వచ్చిద్దండి, చాలా బాగుంటుంది ఈ ఇంగువ వేసుకోవటం వల్ల. ఇంగువ కూడా వేసుకున్న తర్వాత ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వీటన్నిటిని ఒక 2 నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్లో ఉంచేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టిన చింతపండు పేస్ట్ని మొత్తం వేసుకోవాలి. ఇలా చింతపండు పులుసు వేసుకున్న తర్వాత ఈ తాలింపులో కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి ఈ పులుసునంతా. చింతపండు పులుసులో వాటర్ అనేది ఒక గ్లాసే పోసుకున్నాం కాబట్టి ఈ పులుసు ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదు. అదే మీరు వాటర్ ఎక్కువ పోసుకున్నారంటే ఈ పులుసు ఉడకటానికి టైం ఎక్కువ పట్టిద్ది అనమాట. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూనున్నర కల్లుప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకూడదండి. ఇప్పుడు ఇందులో పులుసులో ఒక స్పూనున్నర లేదా 2 స్పూన్లు కల్లుప్పు వేసుకొని చిన్న బెల్లం ముక్క కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని ఒక 5 నిమిషాల పాటు ఈ పులుసుని ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ చింతపండు పులుసునంతా ఉడకనివ్వాలి. ఎక్కువ టైం పట్టదండి ఈ పులుసు ఉడకటానికి. ఇలా ఒక 5 నిమిషాల పాటు ఈ పులుసును ఉడకనిద్దాం. ఈలోగా అన్నం ఉడికింది. ఒక వెడల్పాటి ప్లేట్లో తీసుకొని ఫ్యాన్ కింద పెట్టేసుకోవాలి. చూడండి, ఒక 5 నిమిషాల పాటు ఫ్యాన్ కింద పెట్టేసి అలా వదిలేసామంటే అన్నం అనేది ఇలా పొడి పొడిగా వచ్చింది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఒక 3 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగేసి ఈ అన్నంలోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయటం వల్ల ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా అన్నానికి బట్టి పులిహోర టేస్ట్ అనేది బాగుండిద్ది అనమాట. పులుసు కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటే సరిపోద్దండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ పులుసుని ఫస్ట్ పులుసు మొత్తం ఒకేసారి వేయకుండా సగం వేసుకోవాలి. ఈ అన్నంలో వేసుకొని గరిటెతోటి ఈ అన్నంలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. పులుసు బాగా వేడిగా ఉంది కాబట్టి చేత్తో కలుపుకుండా ఫస్ట్ గరిటెతోటి కలుపుకోండి.
ఇది కాస్త చల్లారిన తర్వాత ఇప్పుడు బాగా చేతితోటి కలుపుకోండి. మనం చేతితో కలుపుకుంటేనే ఈ చింతపండు పులుసు అనేది చక్కగా కలిసిద్ది అనమాట. ఇలా పులుసు అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచి సరిపోని సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ పులుసు ఉడికేటప్పుడు కూడా వేసుకున్నాం కదా సాల్ట్, ఇప్పుడు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసి పెట్టిన పులిహోర పొడి కూడా వేసుకొని చేతితోటి ఈ అన్నాన్ని పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 20 నుంచి 30 నిమిషాల పాటు ఈ పులిహోరను అలా వదిలేయాలండి. అప్పుడే మనం వేసుకున్న పులుపు ఆ ఫ్లేవర్స్ అన్నీ ఈ పులిహోరకు బట్టి గుళ్ళో పెట్టే ప్రసాదంలాగా కమ్మగా చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట. చూసారు కదండి, చింతపండు పులిహోర చాలా ఈజీ మెథడ్లో ఎలా చేసుకోవాలో చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి.